పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని పూసాల రోడ్ చౌరస్తా వద్ద ఉన్న మాజీ ఎంపీ వెంకటస్వామి విగ్రహం వద్ద తొమ్మిదవ వర్ధంతి వేడుకలను కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించారు. కాకా విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ మాజీ ఎంపీగా, మాజీ కేంద్ర మంత్రిగా పెద్దపల్లి నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహించిన కాకా సేవలు మరువలేనివని, పేద ప్రజల మన్ననలు పొందిన ఏకైక వ్యక్తి వెంకటస్వామి అని, ఆయన ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పిలుపునిచ్చారు.
ఈనాడు భారతదేశంలో జాతీయ కాంగ్రెస్ పార్టీకి సిడబ్ల్యూసి మెంబర్ అంటే work Congress party working committee మెంబర్గా పెద్దపల్లి నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించినటువంటి గొప్ప నాయకుడు వెంకటస్వామి గారు. అదేవిధంగా మరి కేంద్ర జౌళి శాఖ, కార్మిక శాఖ మంత్రిగా అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టినటువంటి వ్యక్తి వెంకటస్వామి కాకు గారు. ఈనాడు భారతదేశంలో కార్మికులకు న్యాయబద్ధమైనటువంటి ఈపీఎఫ్ కానీ చట్టబద్ధత కానీ కల్పించిండ్రు అంటే వెంకటస్వామి గారి ఆధ్వర్యంలో జరిగింది. ఈనాడు సింగరేణి కానీ, బసంత్ నగర్ కానీ, ఎన్టీపీసీ కానీ, రైల్వే గూడ్స్ కానీ అనేక కార్మిక లోకానికి ఒక ఆరాధ దైవంగా నిలిచినటువంటి వెంకటస్వామి గారు ఈనాడు మన మధ్య లేకపోవడం చాలా బాధాకరం. ఎన్నడూ కూడా నిరంతరం వారి ఆలోచన, వారి యొక్క మేధాశక్తి ఎప్పుడు కూడా బడుగు బలహీన వర్గాల యొక్క సంక్షేమం గురించే, బలహీన వర్గాల యొక్క వారికి ఏ విధంగా అయితే మనము దగ్గరైతామని సాయం చేయగలుగుతాం అనేటువంటి ఉద్దేశంతో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందులో భాగంగానే ఆనాడు పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభైలో మరి సుల్తానాబాద్లో జౌళి శాఖ మంత్రిగా ఉండి సుల్తానాబాద్లో చేనేత కార్మికుల కొరకు ఇక్కడ సహకార సంఘ భవనాన్ని, చేనేత కార్మికుల భవనం గాంధీనగర్లో నిర్మించిన ఆ ఫౌండేషన్ చేసినటువంటి దాత వెంకటస్వామి గారు. దాన్ని ఇనాగ్రేషన్ కూడా మళ్ళీ జౌళి శాఖ మంత్రిగా వారి చేతుల మీద చేస్తారు. అటువంటి గొప్ప నాయకుడు, వారి ఆశయాలను ఖచ్చితంగా కాంగ్రెస్ యావత్ అందరు కార్యకర్తలు కొనసాగించాలని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ వారికి ఘనంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా మరి ఘన నివాళులు అర్పించడం జరిగింది.